మన తెనాలిలో 14 లక్షలకే ఫ్లాట్ వస్తుందంటే నమ్ముతారా? 3 BHK and 2 BHKలు వచ్చేసరికి మనకి 3 BHK flats చూసుకుంటే 19 లక్షల్లో రావడం జరిగింది. 2 BHKలు చూసుకుంటే 14 లక్షలకే. ఇంకా అంతేకాదు, అపార్ట్మెంట్ ఎదురుగా మరొక ప్రాపర్టీ చూసుకున్నట్లయితే 902 గజాల రెసిడెన్షియల్ ల్యాండ్ కూడా బ్యాంక్ ఆక్షన్లో సిద్ధంగా ఉంది. ఇలాంటి అరుదైన ఆఫర్లు మిస్ అవ్వకండి. ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాల్ చేయండి. తెనాలి నుండి బుర్రిపాలెం రోడ్డు మీద సెమీ అర్బన్ రెసిడెన్షియల్ ఏరియాలో 902 గజాల సౌత్ ఫేసింగ్ ల్యాండ్ bank ఆక్షన్లో అందుబాటులో ఉంది. ఈ ప్రాపర్టీ రిజర్వ్ ప్రైస్ చూసుకుంటే మనకి 80 లక్షలు మాత్రమే. ఈ ప్రాపర్టీ ఎక్కడుందంటే అది దాని ఎదురుగా ఇప్పటికే అపార్ట్మెంట్లు కట్టబడి ఉన్నాయి. మీరు చూస్తున్నారుగా, ఈ ప్రాపర్టీ చుట్టూ పూర్తి డెవలప్మెంట్ జోన్లు అయితే ఉండడం జరిగింది. మీరు వెంటనే హౌస్ కట్టించుకోవచ్చు లేదా మంచి ఇన్వెస్ట్మెంట్ లాగా ఉంచుకోవచ్చు. ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఆక్షన్ డేటు డీటెయిల్స్ అడగండి. ఈ ల్యాండ్ మొత్తం డాక్యుమెంట్లు, లీగల్ క్లియరెన్స్ అన్నీ పూర్తి చేసి మాత్రమే మీకు ప్రజెంట్ చేస్తున్నాం. మరి ఇంకెందుకు, రెండో ప్రాపర్టీ గురించి డీటెయిల్స్ గురించి కూడా తెలుసుకుందాం. ఈ ప్రాపర్టీ నేమ్ చూసుకుంటే మనకి శ్రీనివాసం హిల్స్, తెనాలి టు బుర్రిపాలెం రోడ్డు మీద ఇక్కడ 2 BHK and 3 BHK ప్లాట్లు బ్యాంకులో ఆక్షన్లో రాబోతున్నాయి. bank ఆక్షన్లో రాబోతున్నాయి. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ చూసుకుంటే, ఫ్లోర్ డీటెయిల్స్గా చూసుకున్నట్లయితే 2 నుండి 5వ ఫ్లోర్ వరకు మొత్తం మనకి 6 ఫ్లాట్లు అయితే ఇక్కడ ఉండడం జరిగింది. ఫస్ట్ ఫ్లాట్ చూసుకున్నట్లయితే మనకి 3 BHK అనేది ఫస్ట్ ఫ్లోర్లో రావడం జరిగింది. ఐదో ఫ్లాట్లు చూసుకున్నట్టే 5 ఫ్లాట్లు చూసుకుంటే 2 BHKలో రావడం జరిగింది. ఈ 3 BHK reserve price చూసుకుంటే మనకి 19 లక్షల్లో రావడం జరిగింది. 2 BHK అనేది ఒక్కొక్క ఫ్లాట్ రిజర్వ్ ప్రైస్ చూసుకుంటే ఒక్కొక్కటి మనకి 14 లక్షలు మాత్రమే. ఇలాంటి అన్బిలీవబుల్ ప్రైసెస్లో మంచి గేటెడ్ కమ్యూనిటీ ఫ్లాట్స్ రావడం అంటే ఒక ఆపర్చునిటీ మాత్రమే కాదు, ఒక గోల్డెన్ ఛాన్స్. ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి డయల్ చేసి auction date, visit schedule and process వివరాలు తెలుసుకోండి. ఇవన్నీ మేము వాలిడ్ డాక్యుమెంట్లతో క్లియర్ లీగల్ చెక్ చేసిన తర్వాత మీకు తీసుకొస్తున్నాం. ఇలాంటి bankauction properties కోసం మా ఛానల్ శివ ప్రాపర్టీస్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ప్రాపర్టీకి సంబంధించిన నిజమైన సమాచారం, రిజర్వ్ ధర మరియు వీడియో అప్డేట్స్ మీకు రియల్ టైంలో అందుతాయి. మీకు ఇలాంటి మరిన్ని properties కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. 9121325896. రేపటికే ఆలస్యం చేయకండి. ఇవి ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వే బేస్లోనే ఉంటాయి.